ఈ వీడియో వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం దండి. ఈరోజు పొద్దునైతే బీరకాయ టమాటా కర్రీ అయితే చేశానమాట. లంచ్ బాక్స్ పెట్టాలి. ఇంకా మధ్యాహ్నం ఇంకా అన్నం అయితే చల్లగా పోయిద్ది కదా. ఇంకా మా లడ్డుగడ ఆ బీరకాయ కూర తినడం కష్టం. నాకు తెలిసే వాడి కోసం అయితే ఇదిగోండి ఎగ్ రెండు కోడిగుడ్లు వేసేసి మంచిగా ఫ్రై చేసేసి అన్నం కూడా దాంట్లో వేసి ఫ్రై చేస్తే వేడి వేడిగా ఫ్రైడ్ రైస్ లాగా తయారైపోయిద్ది కదా. ఇంకా అందుకని చెప్పి అలా చేస్తూ ఉంటానన్నమాట. ఉదయాన్నే అన్నం చేసినప్పుడు ఒక రెండు బియ్యం ఎక్కువే వేస్తానండి, మళ్ళీ అటు ఇటు కాకుండాను. ఒకవేళ అన్నం మిగిలిందనుకోండి, ఆ అన్నం రాత్రికి నేనే తినేస్తానమాట. ఇంకా నిన్న రాత్రి అయితే చికెన్ అయితే చేశానండి. చికెన్ పూరి చేశానమాట. కొంచెం చికెన్ కూర అయితే మిగిలింది. అదైతే మిగిలిందైతే మటుకు వాళ్ళకైతే పెట్టనమాట, నేనే వేడి చేసుకొని తినేస్తాను. కొంచెం బీరకాయ కర్రీ, ఇంకొంచెం చికెన్ కర్రీ ఉందన్నమాట, అవే చూపిస్తున్నాను. అవి రెండు నాకు సరిపోతాయి. ఇంకా మా లడ్డుగాడికి అయితే ఇలా చేస్తున్నాను అనమాట. ఎగ్ రైస్ అయితే ఇలాగ కోడిగుడ్లోనే అన్నం వేసి కలిపేస్తే ఇంకా చక్కగా తినేస్తాడనమాట. ఆమ్లెట్ చేసి పెట్టినాను అనుకోండి, ఒట్టన్నం అన్నా తింటాడు కానీ ఆమ్లెట్ జోలికి అస్సలు పోడనమాట. అందుకే అన్నంలో కలిపేసి.